Gopalapatnam బాలిక ఉన్నత పాఠశాలలో ఈ రోజు ఘనంగా నిర్వహించిన NCC సెలక్షన్లు ఎంతో ఉత్సాహంగా సాగాయి. విద్యార్థుల భవిష్యత్తుకు మైలురాయిగా నిలిచే ఈ ఎంపిక ప్రక్రియ మరింత సజావుగా సాగేందుకు అవసరమైన ఆరోగ్య భద్రతలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు నిర్వాహకులు. సెలక్షన్ కార్యక్రమం జరుగుతున్న సమయంలో ఎలాంటి అత్యవసర పరిస్థితులకైనా సిద్ధంగా ఉండేందుకు అక్కడ డ్యూటీ డాక్టర్తో పాటు అంబులెన్స్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ విజ్ఞప్తిని వినయ్ గారితో పాటు కవిత గారికి తెలియజేయగా, వారు వెంటనే స్పందించి విషయాన్ని గోపాలపట్నం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్లారు. ఎమ్మెల్యే గారు స్వయంగా చొరవ తీసుకొని అత్యవసర వైద్య సేవలుగా అంబులెన్స్ ను, ప్రొఫెషనల్ డాక్టర్లను అక్కడికి ఏర్పాటు చేయించారు. ఈ వేగవంతమైన చర్యకు ఉపాధ్యాయులు, విద్యార్థినులు, తల్లిదండ్రులు హర్షాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థుల ఆరోగ్య భద్రతకు అధికారుల నుండి ప్రదర్శించిన ఈ బాధ్యతాయుత చర్య స్పందన ప్రభుత్వంలోని బాధ్యతా బుద్ధిని మరోసారి స్పష్టంగా చూపించింది. గోపాలపట్నం బాలిక ఉన్నత పాఠశాల వేదికగా జరిగిన ఈ NCC సెలక్షన్లు స్థానికంగా మంచి చర్చకు తెరతీశాయి. యువతలో సేవా స్ఫూర్తిని, క్రమశిక్షణను పెంపొందించేలా ఉండే ఈ రకమైన కార్యక్రమాలకు ఇటువంటి మద్దతు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది.